చెప్పు నాయన, నీ సమస్యలు ఏంటో.
ఊళ్ళో వాళ్ళందరూ ధనవంతులు అవుతారు, మేమెందుకు ధనవంతులం కాకొచ్చినాం చెప్పండి స్వామి.
వాళ్ళందరూ ధనవంతులు ఉన్నారు, మేమిద్దరం బేకార్ గాన్లం.
మీ గుద్దలో చాలా శని ఉంది నాయన. నేను ఒక సమస్య చెప్తాను, అది చేయండి.
సరే.
సరే స్వామి.
శిష్య, నీ పని చూసుకో.
తూర్పు దిక్కు మళ్ళీ దండం పెట్టుకొని
మీ గుద్దలో శని ఉంది నాయన, అందుకే మీకు తూర్పు దిక్కున దండం పెట్టుకోమన్నాను. శని పోయింది, వెళ్ళండిగా.
నీ దగ్గరకు వచ్చే బదులు ఎలా పనిచేసి బతుకున్నారా?
మీ దయతోటి చల్లగా ఉంచుతున్నాం స్వామి, ఏం బాధ లేదు.
ఉంది ఒక సమస్య ఉంది,
ఏంటి స్వామి? ఏంటి స్వామి? ఏ సమస్య?
సమస్య ఉంది నాయన, సమస్య ఉంది.
ఏ సమస్య స్వామి?
చెప్తా ఆగు నాయన, ఆగు. నువ్వు ఎంత పెద్ద అయినా నీ పెళ్ళి కాలేదు స్వామి. నా దగ్గర పరిష్కారం ఉంది, చెప్తా నాగు.
చెప్పండి స్వామి.
శిష్య, ఇక నీ పని చూసుకును.
ఇక్కడ నువ్వు 10,000 మాకు ఇవ్వు, నేను గురువు కలిసి పూజలు చేసి నీ పెళ్ళయ్యేలా చూస్తాం.
నా తెలియదు స్వామి.
గూగుల్ ప్లే చెయ్యి నాయన.
సాములు కూడా అప్డేట్ అయ్యింది.
ఏమైంది శిష్య, పని అయ్యిందా?
అయ్యింది స్వామి, 10,000.
శిష్య, ఈరోజు ఒక్క బక్కలగాడు కూడా రాలేడేంట్రా?
వస్తారు స్వామి, వస్తున్నారు.
చెప్పండి మీ సమస్యలు ఏంటో.
స్వామి, మాకు పిల్లలు వరట్లేరు, ఏం చేయాలి?
నల్లగా ఉన్నా స్వామి, తెల్లగాలంటే ఏం చేయాలి?
ఏంటి నాయన, నువ్వు ఇంతే ఉన్నా అప్పుడే నీకు లవర్ కావాలా?
నేను ఇంతే ఉన్నా స్వామి, నా ఆశ పెద్దది స్వామి.
నేను చెప్పేది విన్నాయన, ఒక ఐఫోను, ఒక కారు, ఒక బిల్డింగు అవి కొన్నావనుకో, పిల్లి కాదు తల్లి కూడా వచ్చేస్తాను నీ వెనకాల.
పైసలు మీరు తాతిస్తాడా?
ఆగు నాయన, నీ విషయం పక్క పెట్టు, వీని విషయం తెలుద్దాం ఇప్పుడు.
ఓకే.
శిష్య, నీ పని చేసుకోమును.
దండం పెట్టుకొని కళ్ళు మూసుకో, ఏం జరిగినా కళ్ళు తెరవకు. చూసుకో నాయన, కళ్ళు తెరువు.
భక్త, చూసినావా నా మహిమ? నువ్వు అనుకున్నట్టు తెల్లగా అయ్యావు ఇప్పుడు.
సరే స్వామి, ఏం కావాలి స్వామి మీకు?
దక్షిణ ఇయ్యవా భక్త?
నీకోసం పెద్ద గిఫ్ట్ తెచ్చిన స్వామి, ఆగు స్వామి.
శిష్య, పెద్ద గిఫ్ట్ అంటే పైసలు బాగానే తెచ్చినట్టుంది శిష్య మన కోసం.
నాకు కట్ట కావాలి.
10 కట్టలు వస్తే ఒక్క కట్ట ఏమిటి శిష్య, 2 కట్టలు ఇస్తాను నీకు.
సరే స్వామి.
అరే తోకదొడ్డు తీసుకుని దారా గిఫ్ట్.
ఇగో స్వామి గిఫ్ట్.
అదేంటి శిష్య, రాడుతో ఏం పని?
ఏమో స్వామి, వాళ్ళకి అడుగు.
ఎందుకు నాయన రాడు తెచ్చారు?
జర ఆగు స్వామి, నీకు చెప్తా స్వామి. స్వామి, దీనికి ఏమంటారు స్వామి? దీనికి మడత పెట్టి గింజితే వెళ్ళిపోతుంది.
ఇదేంటి నాయన వాళ్ళు తేడాగా మాట్లాడుతున్నారు?
ఏమో స్వామి, కొడతారేమో.
మా వీడియో నచ్చినట్లయితే
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye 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 bye.